చీమకు తెలిసొచ్చింది. ఒక పెద్ద పచ్చటి చెట్టు కిందగా ఒక చిన్న చీమ నెమ్మదిగా నడుస్తూ పోతోంది. అప్పుడే ఆ చెట్టుమీద ఉన్న ఒక పొడిపోయిన ఆకు కిందపడింది. ఆ ఆకు చీమ మీదే పడి దానిని కాస్త ఇబ్బంది పెట్టింది. చీమ కోపంగా పైకి చూసి అంది, ఓ చెట్టు, నాకు చూడకుండా ఆకులు ఎందుకు వేస్తావు? నీవు జాగ్రత్తగా ఉండాలి కదా. చెట్టు నవ్వుతూ అంది, చీమా, నేను కావాలని ఆ ఆకు వేయలేదు. అది పండిపోయింది కాబట్టి నేలమీద పడింది. ఇది సహజంగా జరిగేది. నేను ఎప్పటికప్పుడు ఆపలేను. చీమకు ఇది నచ్చలేదు. కోపంగా వెళ్ళిపోయింది. కొద్దిసేపటికే అటుగా ఒక మనిషి నడుచుకుంటూ వచ్చాడు. తన కోపాన్ని మరచిపోలేని చీమ అతని కాలు దగ్గరికి వెళ్లి కాటేసింది. మనిషిక్కిపోయి అయ్యో అని అరిచాడు. అప్పుడు చెట్టు మళ్లీ మాట్లాడింది, ఓ చీమా, నీవు కొద్దిసేపటి క్రితం నాతో గొడవపడింది నేను జాగ్రత్తగా ఉండలేదని. కాని ఇప్పుడు నిన్నేమీ చేయని ఆ మనిషిని ఎందుకు కాటేశావు? చీమకి నిద్రలేని కలలలా అయింది. తాను చేసిన తప్పు అర్థమైంది. తలదించుకుని అంది, క్షమించు చెట్టుగారు, నేను తొందరపడి తప్పు చేశాను. చెట్టు నవ్వుతూ అంది, మనకి ఏదైనా మంచిగా జరగకపోతే వెంటనే మిగిలిన వారిని నిందించకుండా మనమే మొదట ఆత్మపరిశీలన చేయాలి. ఎవరి తీరు వారిది. మనం మన బాధ్యతలు చూసుకోవాలి. ఆ రోజునుంచి చీమ బాగా మార్చుకుంది. ఇకపై ఇతరులను నిందించకుండా ఏ తప్పైనా జరిగినా ముందు తానే ఆలోచించడం మొదలుపెట్టింది. నీతి: జరిగిన విషయాలకి వెంటనే ఇతరులపై నింద వేయకుండా మనం ఎలా ప్రవర్తిస్తున్నామో ఆలోచించాలి. ప్రతి ఒక్కరికీ తమ తమ విధులు ఉంటాయి. అందరి మార్గాలు వేరు.